హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మికి టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి అంటది, ఎందుకండి నేను చేసుకునేదాన్ని కదా టిఫిను, నేను తినేదాన్ని కదా అని అంటే, ఏమీ లేదు రామలక్ష్మి, టైం సేవ్ అవుతుందని నేను చేశాను, తిను అని చెప్పి అన్నం తినిపించి వాటర్ తాగిపిస్తాడనమాట. సరే టైం అవుతుంది వెళ్ళంటే, సరే అయితే వెళ్తానండి అని అంటది. సరే అంటది. అప్పుడు వాళ్ళ ఆయన చూసి ఎంతో సంతోషపడుతూ ఒక నుదుటి మీద ముద్దిచ్చి అక్కడికి నుండి వెళ్ళిపోతుంది. ఈ లోపు చేయి పట్టుకు లాగుతాడు సీతాకాంత్. ఈ లోపు అలా చూసుకుంటుంటారు. సరే సార్ బాయ్ అని చెప్పేసి అక్కడి నుండి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. సంతోషంతో ఉంటాడు సీతాకాంత్. ఈ లోపు అక్కడ డిటెక్టివ్ను ఒక అతన్ని పెట్టాడు కదా, ఆ డిటెక్టివ్ ఒక పనబ్బాయి అవతారంలో నందిని వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కదా, అతను సీతాకాంత్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి సార్ అండ్ గుడ్ మార్నింగ్ అంటాడు. గుడ్ మార్నింగ్ ఏంటి అంటాడు సీతాకాంత్. ఏమీ లేదు సార్, నాకు కొంచెం ఖర్చులు కావాలండి, నేను నందిని మేడము ఇంట్లో జాయిన్ అయిపోయిన ఇలా పనివాడి కింద అని చెప్తాడు ఆ డిటెక్టివ్. పనివాడి కింద జాయిన్ అయిపోయావా, ఏం జరుగుతుంది అని అంటాడు సీతాకాంత్. మీరే కదా సార్ ఉపన్యాసం వద్దు ఇన్ఫర్మేషన్ ఇమ్మన్నారు కదా, అందుకని నేను ఇక నుండి ఇన్ఫర్మేషనే ఇద్దామనుకుంటున్నాను సార్ అంటాడు ఆ డిటెక్టివ్. సరే సరే ఏంటి ఇప్పుడు అంటాడు సీతాకాంత్. లేదు సార్, నాకు ఖర్చులకి డబ్బులు అవసరం అవుతుంది సార్, నా దగ్గర ఈ రోజుకి 200 ఉంది, కానీ రేపటి నుండి నా ఖర్చులకి డబ్బులు లేవు సార్, నేను ఎక్కువ సిగరెట్లు కాలుస్తాను దానికోసం అనేసి అంటాడు. అంటే పెట్టేస్తాడు సీతాకాంత్. ఈలోపు ఏంటి డబ్బులు అడిగితే సెల్ కట్ చేసాడేంటి అనుకుంటాడు ఈ డిటెక్టివ్. ఈలోపు 20,000 ఫోన్పే చేస్తాడు. ఈలోపు చూసుకుంటాడు అనమాట డిటెక్టివ్. ఇదేంటి నేను 200 ఖర్చులు కడిగితే ఇతను ఒకేసారి 2000 వేసాడేంటి అనుకుంటాడు ఆ డిటెక్టివ్. కట్ చేస్తే ఆఫీస్లో నందిని ఉంటుంది ఆఫీస్లో, అలాగే సందీప్ కూడా ఉంటాడు. సందీప్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటుంటాడు తన ఛాంబర్లో. ఈలోపు అక్కడికి రౌడీ వస్తాడు. అంటే గుడిలో సీతాకాంత్ని అటాక్ చేసే రౌడీ అనమాట. గెడ్డం అది ఉంటుంది. మామూలుగా సందీప్ రూమ్కి వస్తాడు. ఏంటి నువ్వొచ్చావు అని అంటాడు. ఏంటి నాకు డబ్బులు ఇవ్వాలి కదా, డబ్బుల కోసం వచ్చాను అని అంటాడు ఆ రౌడీ సందీప్తో. నువ్వేం చేసావని నేను డబ్బులు ఇవ్వాలి అని అంటాడు సందీప్. అంటే సందీప్ ఆ రౌడీ మాట్లాడుకుంటున్న మాటలన్నీ అక్కడ నందిని రూమ్లో మైక్రోఫోన్ అంటే మైక్రోఫోన్ అంటే ఈ రూమ్లో ఏం మాట్లాడుతున్నారో వినబడుతుంది తప్ప అలాంటి ఒక కెమెరా కాకుండా ఒక ఆడియో లాంటిది పెట్టిందనమాట. డివైస్ ఒకటి పెట్టింది అప్పుడు హారిక. అది పెట్టుకుని వింటే సందీప్ మాటలు ఇంకో రౌడీ మాటలు వినబడతా ఉంటాయి. అవి ఏంటా అని నందిని వింటూ ఉంటుంది. ఈలోపు ఏంటి నువ్వు ఏమన్నా పని చేసావా? పని చేయలేదు కదా, నీకెందుకు ఇవ్వాలి డబ్బులు అంటాడు సందీప్. అప్పుడు ఏంటి సార్ జస్ట్ మిస్ అయింది, ఆ రోజు నేను గుళ్ళో చాలా ప్రయత్నం చేశాను, ఆఖరికి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తే అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఇంకేం చేయలేక ఆ అమ్మాయి నగ మెళ్ళో నగ లాగేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్తే అనుకోకుండా సీతాకాంత్ గారు నన్ను ఫాలో అయ్యారు. అప్పుడు నేను సీతాకాంత్ గారి నుండి రక్షించుకోవటం కోసం నేను అలా తోసేస్తే అతను చెట్టు దగ్గర కొమ్మ గుచ్చుకుపోయి ఆయనకి అలా జరిగింది, అంతే, అక్కడి నుంచి నేను తప్పించుకున్నాను, నేనేం చేస్తాను దానికి అంటాడు ఆ రౌడీ. ఏదైతేనో మేము చెప్పిన పని నువ్వు చేయలేదు కదా, అందుకే నేను ఒక్క రూపాయి కూడా నీకు ఇచ్చేది లేదంటది. సరే సార్ నేనేంటో మీకు రేపు తెలుస్తుంది అని చెప్పేసి ఫోను లోపల పెట్టేసుకుంటాడు. అంటే నేనేమనుకుంటున్నానంటే ఇవాళ చూపించలేదు ఫ్రెండ్, అసలు ఫోన్లో రికార్డ్ చేస్తాడేమో, వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న సంభాషణ రికార్డ్ చేశాడేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మాట్లాడుతున్నప్పుడు ఫోన్ తీసి జేబులో పెట్టుకున్నాడు అనమాట. అంటే మనకు సీరియల్లో చూపించలేదు ఆ బిట్టు. సరే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు నందిని మొత్తం వినేస్తుంది. వినేసి ఏంటి ఎవడు ఇతనేనా నా సీత మీద అటాక్ చేసినాడు, అసలు వీడిని పట్టుకుంటే నిజాలేంటో తెలుస్తాయి, అయితే సందీపే సీతాకాంత్ని అటాక్ చేయించిన వాడు సందీపేనా, సరే ఈ విషయాలన్నీ ఆ రౌడీని పట్టుకుంటే మనకు తెలుస్తుంది అని గబగబా తన ఆఫీస్ రూమ్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఈ లోపేమో ఈ సందీప్ రూమ్లోంచి రౌడీ వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. తినేమో వెనకాల వస్తుంది, తిన ముందు వెళ్ళిపోతుంటాడు. అంటే రౌడీ ముందు వెళ్ళిపోతూ ఉంటాడు, నందిని వెనకాల వస్తూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి వస్తూ ఉంటుంది, ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈ రామలక్ష్మి ఈవిడొస్తుంది ఏంటి, ఇప్పుడు నన్ను చూస్తే ఈ గుర్తుపెట్టేస్తుందేమో అని చెప్పి గబగబా మాస్క్ తీసుకుని జేబులో నుండి మాస్క్ తీసుకుని మాస్క్ పెట్టుకుంటాడు. మాస్క్ పెట్టుకున్న తర్వాత వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. అంటే జేబులోంచి మాస్క్ తీసుకుని పెట్టుకునే టైంలో ఆ రౌడీ పర్సు కింద పడిపోద్ది అనమాట. అప్పుడు రామలక్ష్మి చూస్తుంది, చూసి పర్సు పడిపోయింది, సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ మీ పర్స్ పడిపోయింది అని చెప్పి పర్స్ ఇస్తుంది అనమాట ఆ రౌడీకి. వాడు ఆల్రెడీ బండి మీద కూర్చుంటాడు, బండి ఎక్కేసి ఈ లోపు ఇస్తుంది. Thank you madam అని అంటాడు. కానీ చెయ్యి చూస్తుంది, కానీ దాని మీద సర్పం బొమ్మ ఉంటుంది, పాము బొమ్మ ఉంటుంది, కానీ అంత పట్టించుకోదు ఈ రామలక్ష్మి. ఈ లోపు వెళ్ళిపోద్ది లోపలికి. వీడేమో అమ్మో బాగానే తప్పించుకున్నాను అని ఆ రౌడీ బండి మీద వెళ్ళిపోతాడు. ఈ లోపు ఏమో నందిని వెతుకుతూ ఉంటుంది ఈ రౌడీ కోసం. అప్పుడు రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది అనమాట, ఏంటి ఈ అబ్బాయి కొత్త పర్సన్ ఎంటర్ అయ్యాడేంటి, ఇతను ఎవరు, ఎందుకు వచ్చాడు, ఒకవేళ ఇతను ఎందుకంటే మాస్క్ ఉంది అందుకనే అనుమానించాల్సి వస్తుంది, అంటే ఏదైనా ఎవరితను, ఇతని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటుంది రామలక్ష్మి. ఈ లోపు నందిని ఎతుకుతుంది, అయ్యో ఈడు మిస్ అయ్యాడు ఈ రౌడీగాడు, సరే నెక్స్ట్ టైం చూద్దాము అనుకుని తన చాంబర్లోకి వెళ్ళిపోద్ది. ఈ లోపేమో రామలక్ష్మి ఏమో తన చాంబర్లోకి వెళ్ళిపోద్ది.
ఈలోపు అక్కడికి రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం వస్తాడు. అక్కడ ఒక అటెండర్ వస్తాడు. ఇద్దరు డాష్ ఇచ్చుకుంటారు. ఏంటి సార్ ఈ మధ్య రావట్లేదేంటి మీరు అని అంటాడు ఆ ఆఫీస్లో పనిచేసే ఒక అతను. నేను ఎప్పుడైనా వస్తాను, ఇది నా అల్లుడు ఆఫీస్ కదా, నేను ఎప్పుడైనా వస్తాను, లేదంటే రాను, నా ఇష్టం, నీకేంటి, నీ పని చూసుకో, నా మనసు ఎటో వెళ్ళిపోద్ది, ఆ మనసు వెళ్ళిపోయినప్పుడు నేను రాను అని చెప్పేసి ఏదో ఇద్దరు కామెడీ చేసుకుంటారు. అక్కడి నుంచి మాణిక్యం రామలక్ష్మి రూమ్కి వెళ్తాడు. అమ్మ ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అంటే ఇక్కడికి ఒక రౌడీ వచ్చి గబగబా మళ్ళీ ఏం చేస్తుందంటే ఆఫీస్లో నుండి ఛాంబర్లోంచి బయటకు వచ్చేసి మళ్ళీ చూస్తుంది. ఈలోపు మాణిక్యం వస్తాడు. ఏంటమ్మా ఎవరిని ఎతుకుతున్నావు అంటే ఇక్కడ ఒక అబ్బాయిని చూసావా, ఒక గెడ్డంతో మాస్క్ పెట్టుకున్న అబ్బాయిని ఎవరినైనా చూసావా నాన్న అంటది. ఇక్కడ చాలామంది వస్తారు కదమ్మా, నేను చూడలేదు. ఏమ్మా అలా అడుగుతున్నా అంటే ఏమీ లేదు, మొన్న గుళ్ళో అంటే తను సిరి చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటుంటుంది. అన్న వదిన అతను మంకీ టోప్ వేసుకున్నాడు, అందుకే తన మొహం చూడలేకపోయాను, అతని గెడ్డ ఉంది, ఇవన్నీ చెప్తుంది కదా. ఆ పోలికలు ఈ అబ్బాయిలో కొంత కనపడుతుంది అనమాట రామలక్ష్మికి, అవన్నీ ఊహించుకుంటుంది అనమాట. అప్పుడు చెప్తుంది అనమాట, సిరి చెప్పింది ఇలాగా మంకీ క్యాప్ పెట్టుకుని వచ్చాడు వదిన, మొహం కనపడలేదు, గెడ్డ ఉంటుందని, అందుకే నేను చూసిన అబ్బాయికి కూడా సేమ్ అలాగే అనిపిస్తుంది నాన్న అని అంటది. ఆహా సరే అయితే ఇప్పుడు ఎలా నాన్న, ఇప్పుడు అతన్ని ఎలా కనిపెట్టాలి? సరేనమ్మా నేను అంటే ఇప్పుడు ఇతను సందీప్ దగ్గరకు ఎందుకు వచ్చాడు మన ఆఫీస్కి అంటే సందీప్ దగ్గరకు వచ్చి ఉంటాడేమోనమ్మా అంటాడు మాణిక్యం. అయితే అయ్యి ఉండొచ్చు నాన్న, అయితే మనం సీసీ కెమెరా చూద్దాం, సీసీ ఫుటేజ్ చూద్దాం అని చెప్పి అక్కడికి వెళ్ళి అడుగుతుంది అనమాట. సీసీ ఆపరేటర్ ఉంటాడు కదా, సీసీ కెమెరా ఆపరేటర్, ఏమండి మీరు సీసీ ఫుటేజ్ చూపించంటే సీసీ ఫుటేజ్ చూపిస్తాడు. ఆ సీసీ ఫుటేజ్లో మొత్తం అంతా ఈ సందీప్ రూమ్లోంచి వెళ్తాం ఇవన్నీ కనపడుతుంది. అవునమ్మా ఈ ఎదవ సందీప్ రూమ్లో నుంచే వస్తున్నాడమ్మా అంటే ఇతను సీత మన అల్లుడి అటాక్లో ఇతని ప్రమేయం ఉందన్నమాట, అంటే సందీపే చేయించుంటాడనమాట. సరే అమ్మా అయితే నేను సందీప్ని ఫాలో అవుతూ ఉంటాను ఆఫీస్లోని, నువ్వు ఇంటి దగ్గర సందీప్ను ఫాలో అవ్వమ్మా, మనకి విషయం కొంతవరకు తెలుస్తుంది అంటే సరే నాన్న అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈలోపు నందిని ఉంటుంది. ఈలోపు హారిక వస్తుంది. హారిక రా, నీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? సందీప్ నుండి ఇన్ఫర్మేషన్ తెలుసుకోమన్నాను కదంటే అంత ఈజీ కాదు కదా నందిని, అంత ఈజీ కాదు కదా, కంగారు పడకు, తెలుసుకుంటాను. ఇంకెప్పుడు తెలుసుకుంటావు? నా సీతను అటాక్ చేసిన వాళ్ళు ఎవరు నాకు తెలియాలి, నువ్వు నాకు తెలియాలి, నువ్వు చెప్తావా లేదు, నువ్వు లేదంటే నేను రంగంలోకి దిగుతాను అని చెప్పేసి అంటది నందిని. వద్దు నందిని, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి హారిక అంటది. ఎందుకంటే నీకు మైక్రోఫోన్లో విన్న మాటలు తప్ప నీకు ఆ పర్సన్ ఇంకా తెలియదు కదా, ఆ పర్సన్ తెలుసుకోవాలంటే కొంత టైం పడుతుంది, మనం దేనికి కంగారు పడకూడదు నందిని, సరేనా, నేను నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఓకేనా, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి అక్కడ నుండి హారిక వెళ్ళిపోతుంది. నందిని అలా ఆలోచిస్తూ ఉండిపోద్ది. ఈలోపు మాణిక్యం క్యారేజీ పట్టుకుని వస్తాడు రామలక్ష్మికి. అమ్మా నీకు అల్లుడు, నీకు క్యారేజ్ వచ్చిందమ్మా అల్లుడి దగ్గర నుంచి అంటది. అంటది. అవునమ్మా అల్లుడే స్వయంగా నీకు క్యారేజీ చేసి పంపించాడమ్మా. అబ్బా నువ్వంటే ఎంత ఇష్టం అమ్మా అల్లుడికి, అల్లుడికి కంపెనీ మీదే బాధ్యత అనుకున్నాను, కట్టుకున్న భార్య మీద కూడా బాధ్యత ఎక్కువే ఉందమ్మా. అందుకని నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మీ ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమను ఎవ్వరు విడదీయలేరమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఓ సంతోషపడిపోతూ ఉంటుంది రామలక్ష్మి, వాళ్ళ ఆయన తన కోసం క్యారేజీ వండి పంపించాడని. సరేనమ్మా నువ్వు తినమ్మా, రా నాన్న ఏం చేశారు కదా మన ఇద్దరం కలిపి తిందామమ్మా, రా నాన్న కలిపి తిందాం నాన్న అంటది. వద్దమ్మా, మీ అమ్మ నా కోసం ఎండి చేపల పులుసు పెట్టిందమ్మా, అందుకని నాకు ఎండి చేపలు అంటే ఇష్టం కదమ్మా, నేను వెళ్ళి తింటాను. నీకు ఆ ఎండి చేపల కూర అంటే ఇష్టం ఉండదు కదమ్మా, అందుకని అల్లుడు నీ కోసమే చేశాడు కాబట్టి నువ్వే తినాలమ్మా, అది ఇంకెవ్వరికీ పంచకూడదమ్మా అని అక్కడి నుంచి మాణిక్యం వెళ్ళిపోతాడు. ఈ లోపేమో క్యారేజ్ ఓపెన్ చేస్తుంది రామలక్ష్మి. అందులో పై బాక్స్లో లెటర్ ఉంటుంది అనమాట. అది ఒక లవ్ లెటర్ అనమాట. అందులో రామలక్ష్మి, నిన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను, ఏంటో నువ్వు నా కళ్ళ ముందు కొద్దిసేపు లేనప్పటికీ నాకు ఏదోలాగా అయిపోతుంది, నా జీవితం అయిపోయినట్టు అవుతుంది, నేను చాలా మిస్ అవుతున్నట్టు ఫీలింగ్ వస్తుంది నాకు అని చెప్పి ఆ లెటర్లో రాస్తూ ఉంటాడు. ఆ లెటర్ చదువుతూ ఉంటుంది. ఆ లెటర్లో బొమ్మ అంటే సీతాకాంత్ బొమ్మ కనపడుతుంటుంది. ఆ సీతాకాంత్ చెప్తూ ఉంటాడనమాట. ఆ మాటలన్నీ లెటర్లో ఉంటాయన్నమాట. నువ్వు అర్జెంటుగా వచ్చి ప్లీజ్ రామలక్ష్మి, నేను నీ ఎడబాటు భరించలేకపోతున్నాను రామలక్ష్మి అని చెప్పి పెడతాడనమాట. అది చదువుకుని ఓ మురిసిపోతుంది. ఏమండి నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, మీ ఎడబాటుని నేను కూడా భరించలేకపోతున్నానండి అని చెప్పేసి I love you అని చెప్పేసి అనుకుని ఇలాగా లెటరు మళ్ళీ చదివేసి మడత పెట్టేసి పెట్టేస్తుంది. కట్ చేస్తే సీతాకాంత్ పువ్వులు పట్టుకుని మల్లెపూలు పట్టుకుని వస్తాడనమాట. ఈలోపు హాల్లో శ్రీవల్లి, సిరి, సిరి వాళ్ళమ్మ శ్రీలత ముగ్గురు టీవీ చూస్తుంటారు. టీవీ చూస్తూ ఉంటే ఈలోపు అయ్య బాబోయ్ ఏంటి నేను మల్లెపూలు తేవడం చూస్తే వీళ్ళంతా చూస్తే బాగోదని వెనకాల పెట్టేసుకుంటాడు. అప్పుడు సిరి ఏంటన్నయ్య ఏంటి అంటే, అబ్బాయి ఏమీ లేదమ్మా అని చెప్పి కంగారు పడిపోయి ఇదిగో నా చేతిలో ఏమీ లేదు అని చెప్పేస్తాడు. తనకు తనే కంగారు పడిపోయి. అసలు ఆ సిరి ఏంటన్నయ్య ఏమున్నా నీ చేతిలో అని అడగలేదు, కానీ కంగారులో ఇంకా నా చేతిలో ఏమీ లేదని చెయ్యెత్తి చూపుతాడు. ఏంటి అన్నయ్య ఎలా చేస్తున్నాడు అని చెప్తే అప్పుడు గబగబ సరే అమ్మ నాకు ఉంటాను కొంచెం పని ఉందని వెళ్ళిపోతాడు. ఈలోపు వెనకాల పువ్వులు చూస్తుంది అనమాట. సిరి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అలా చూస్తూ ఉండిపోతుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.